ఇది గుంటూరు నుంచి వచ్చే మురుగండి. ఇది గుంటూరు ఛానల్లో ఎట్లా కలుస్తుందో చూడండి. ఇది మున్సిపాలిటీ వాళ్ళు బైపాస్ అంపటి వరకు పూడిక తీసి వాగులో వెళ్ళిపోతారు. అక్కడ నుంచి ఈ వాగు గుంటూరు ఛానల్లో ఎట్లా కలుస్తుందో చూడండి. ఇది కుడి చేతి వైపుగా వెళ్ళేది వాగు, ఆ ఎడం చేతి వైపున ఉన్నది గుంటూరు ఛానల్, విజయవాడ నుంచి వచ్చే గుంటూరు ఛానల్. చూడండి, రెండు పక్కల గుంటూరు నుంచి వచ్చే మురుగు వాగు గుంటూరు ఛానల్లో ఎట్లా కలుస్తుందో చూడండి. ఇది గుంటూరు ప్రజలు తాగుతున్న మంచినీటి కింద తాగుతున్న నీళ్ళు ఇవి. గుంటూరు మున్సిపాలిటీ వాళ్ళు చేసిన నిర్వాహకం ఇది. వాగు పూడిక తీయరు, వాగు పూడిక బైపాస్ వరకు తీసేసి అంతవరకు వదిలేసి వెళ్ళిపోతారు. ఇక్కడ చప్టా ఉంది, ఆ చప్టా కూడా కూలిపోయింది. మా గ్రామస్తులు ఎన్నోసార్లు చెబుతున్నారు, మున్సిపాలిటీ చెబుతున్నారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ చెప్తున్నారు, కానీ ఇంతవరకు దాని గురించి పట్టించుకున్న పాపాను బోట్ల మున్సిపాలిటీ వాళ్ళు, గుంటూరు మున్సిపాలిటీ వాళ్ళు. పోయినసారి గోగినేని ఉమాగారు ఉన్నప్పుడు కూడా దీని మీద మేము ఒకసారి చూపించాం, ప్రజెంటేషన్ కూడా ఇచ్చాం ఉమాగారికి కూడా పిలిచి. అప్పుడు ఆయన 300 కోట్లు గుంటూరు ఛానల్ కిందని శాంక్షన్ చేశారు, లాస్ట్ గవర్నమెంట్ కాక అంతకుముందు గవర్నమెంట్లో. ఇప్పటి వరకు దగ్గర దగ్గర 10 సంవత్సరాలు అయింది ఉమాగారు ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్నప్పుడు మేము పిలిచి మేము మాట్లాడి ఆయనకి ఈ విషయం చూపించినాం కూడా. ఇంతవరకు ఇది ఈ చప్టా మీద అంతే ఉంచేశారు. చప్టా రిపేర్ చేయటం కానీ వాగు పొడికి తీసుకోవటం కానీ మున్సిపాలిటీ వాళ్ళకి వల్ల కావట్లా. చూడండి, గుంటూరు ప్రజలు ఏ నీళ్ళు తాగుతున్నారో చూడండి. వాళ్ళు వదిలిన నీళ్ళు వాళ్ళే తాగుతున్నారు. గుంటూరు ప్రజలు వాళ్ళు వాడుకున్న నీళ్ళు వాళ్ళే తాగుతున్నారు మళ్ళీ ఫిల్టర్ చేసుకొని. అది ఇక్కడ పరిస్థితి. మున్సిపాలిటీ వాళ్ళు కొంచెం స్పందించాల, మేయర్ గారు కావచ్చు, మున్సిపాలిటీ సిబ్బంది కావచ్చు, ఇరిగేషన్ శాఖ కావచ్చు, ఒకసారి చూడండి. మీ దృష్టికి మేము తీసుకొస్తున్నాం. తక్కెళ్లపాడు గ్రామ ప్రజలకు మా బాధ్యతగా మేము మున్సిపాలిటీ పరిధిలోకి ఈ విషయాన్ని మేము తీసుకొస్తున్నాం. ఒకసారి మీరు పరిశీలించండి. ఎడం చేతి వైపున పక్కన ఉన్నది గుంటూరు ఛానల్, విజయవాడ నుంచి వచ్చేది. కుడి చేతి వైపు ఉన్నది వాగు. ఈ వాగు ముందుకెళ్ళాలి. వాగు పూడ్చి రోడ్లు వేసినా కానీ ఇరిగేషన్ శాఖ కానీ మున్సిపల్ శాఖ కానీ పట్టించుకోవట్లా. వాగు పూడ్చి రోడ్డు వేసాడు ఒక వెంచర్ అతను.
నీళ్లు తన్ని పడుతున్నాయి. అయినా కానీ మేము ఆల్రెడీ మా పంచాయతీ ద్వారా మున్సిపాలిటీ వాళ్ళకు కూడా మేము, ఇరిగేషన్ వాళ్ళకు కూడా మేము మెమరాండం ఇవ్వటం జరిగింది. ఇట్లా వాగు బుడిచి రోడ్లు వేసినా కానీ పట్టించుకోవట్లేదు. మా పంచాయతీ ద్వారా కూడా మేము వాళ్ళకి రికమెండ్ లెటర్ పెట్టాం, వాగు పొడికి తీయండి, వాగు పొడికి తీసుకోండి అని చెప్పాను. ఇది కొద్దిపాటి వర్షానికి కూడా మా గ్రామంలో ఉన్నట్టు వాగులో గుంటూరు ఛానల్ ఎట్లా కలుస్తుందో చూడండి.